Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో మండే ఫస్ట్ వీడియో ఏం రిలీజ్ చేస్తానా, ఏ వీడియో ఇస్తానా, ఈ వీక్లో ఫస్ట్ వీడియోని ఎదురు చూస్తూ ఉంటారు కదా. సో మీకు ఎక్స్పెక్టేషన్కి మించి ఈరోజు ఫస్ట్ వీడియో అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. హనుమాన్ హోల్సేల్ నుంచి రిలీజ్ చేస్తున్నాను. ఎందుకు అంటే కొత్త కొత్త కలెక్షన్స్, కొత్త కొత్త designs and number of models and bulk of stock అయితే అవైలబిలిటీలో ఉందండి. అస్సలు మిస్ అవ్వకండి. హనుమాన్ హోల్సేల్ నుంచి హోల్సేల్ వీడియో ఎప్పుడు పెడతానా అని చెప్పేసి మామూలుగానే ఎదురు చూస్తూ ఉంటారు. అండ్ ఈ వీక్లో first video Hanuman wholesale and shop number 90 మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి. బి బ్లాక్లో షాప్ ఉంటుంది. అమ్ముకునే వాళ్ళకి అండ్ డైలీ వేర్ చీరల నుంచి అండ్ మనకి వచ్చేసరికి మంచి ఫ్యాన్సీ పట్టు చీరల వరకు ఫుల్ స్టాక్ ఉంటుంది. లోపల లంగాలు, జాకెట్ ముక్కలు, లైనింగ్లు కూడా మిషన్ కుట్టేవాళ్ళు, అమ్ముకునే వాళ్ళు చాలామంది బల్క్గా అయితే కొనుక్కుంటూ ఉంటారు. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అలానే వీడియోతో రిలేటెడ్గా మీకు చిన్న చిన్న షార్ట్స్ కూడా మంచి మంచి కలెక్షన్ నేను వీరి దగ్గర నుంచి అయితే రిలీజ్ చేస్తాను. సో ఎందుకు ఆలస్యం, వీడియో అయితే చూద్దాం.
నమస్తే అండి, మాదే హనుమాన్ హోల్సేల్ అండి, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి, షాప్ నెంబర్ 90 అండి. మా దగ్గర అన్ని రకాలు ఉంటాయండి. ఈ చీరలు షిఫాన్ చీరలు అండి, చీరా జాకెట్ వస్తాయండి. పెట్టుబడికి కావాలన్నా, గుడి ప్రతిష్టలకు పెట్టాలన్నా, 10 మందికి పెట్టాలన్నా చీరలు కూడా మంచి చీరలు అండి. చీరా జాకెట్ వస్తాయి. ఇళ్లలో అమ్ముకునే వాళ్ళకైతే నెంబర్ 1 ఐటమ్ అండి. మంచి లాభాలకి పుట్టినిల్లు షాప్ ఏదంటే హనుమాన్ హోల్సేల్, షాప్ నెంబర్ 90, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్. మా షాప్కు రండి. చీర జాకెట్ రెండు కలిపి 165 రూపాయలండి. 165 రూపాయలు ఇస్తున్నామండి. నెంబర్ 1 ఐటమ్ అండి. డిజైన్స్ అయితే 10-15 రకాల 10 డిజైన్స్ వస్తాయండి. చాలా బాగున్నాయండి చీరలు.
ఓకే,
చూడండి ఐటమ్స్ ఎంత బాగున్నాయో, సూపర్ ఐటమ్ అండి. 165 రూపాయలు.
మంచి లైట్ కలర్ చార్ట్ అనమాట. మనకి సెట్ వైజ్ గా అయితే వస్తుంది. కేవలం 165 రూపాయలే పడుతుందండి. హనుమాన్ హోల్సేల్ నుంచి మనం ఎప్పుడు పెట్టినా ఫస్ట్ రెగ్యులర్ కలెక్షన్ అయితే పెడతాం అనమాట. ఇవైతే మనకి బాగా సేల్ ఉంటుంది. అమ్ముకునే వాళ్ళకి కూడా బాగా అనుకూలంగా ఉంటాయి అనమాట. రేటు మంచిగా ఉంటుంది. చీర జాకెట్ అయితే కన్ఫర్మ్ గా వస్తుంది.
ఎవరన్నా సరే మీకు వాట్సాప్లో చూపించమంటే వీడియో కాల్ చూపిస్తామండి. తర్వాత శారీస్ ఇస్తాం. మాకు ఎమ్మటే ఫోన్ పే చేయాలండి.
ఓకే, తప్పకుండా.
ఎందుకంటే రేపు చేస్తాము, సాయంత్రం చేస్తాం, ప్లీజ్ అనొద్దు. ఎందుకంటే మాది చిన్న షాపు, మా షాపులో సరుకు పెట్టాలి కదా, అందువల్ల మాకు కుదరదు.
ఎందుకంటే వేరే వాళ్ళు ఇంకోటి ఏంటంటే ఎవరైనా కొట్టులోకి వచ్చిన వాళ్ళు ఈ డిజైన్స్ బాగున్నాయని గబాలను లాక్కొని వెళ్ళిపోతూ ఉంటారండి.
తీసుకుంటారు.
సో మీకు డిజైన్లు కనుక నచ్చితే ఇమ్మీడియట్గా మీరు ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే చక్కగా మీరు ఫోన్ పే చేసేయండి, సరుకు పక్కన పెట్టుకోండి. ఇంకా వాటికి ఏదైనా మంచి డిజైన్లు కలుపుకొని మీరు ఆర్డర్ చేసుకోండి. 165 రూపాయలు మాత్రమే. ఇలా మనకి ఎన్ని డిజైన్లు ఉంటాయి వీటిల్లో?
10 డిజైన్స్ వస్తాయండి. నెంబర్ 1 ఐటమ్ అండి.
నెంబర్ 1 ఐటమ్. 10 డిజైన్లు చొప్పున ప్రతి డిజైన్లకి 8 రంగులు అయితే వస్తాయండి. మీరు గమనించవచ్చు. కేవలం 165 రూపాయలు మాత్రమే.
సుచిత్ర శారీస్ అండి, సూపర్ ఐటమ్ అండి. ఎంత మెత్తగా ఉంటుందంటే కాటన్ దూది కన్నా కూడా అంత మెత్తని చీర, చాలా చక్కగా ఉన్నాయండి క్వాలిటీ. చీర జాకెట్ వస్తాయండి. 230 రూపాయలు రేటు, 230 రూపాయలు.
230.
నెంబర్ 1 ఐటమ్ అండి. ఇది ఓన్లీ సేల్స్ వాళ్ళకి ఇచ్చే రేట్ అండి.
సూపర్ ఉంటది.
ఇది అమ్ముకోవడానికి వాళ్ళకి ఇచ్చే రేట్ అనమాట. ఇది మేము ఒక చీర కావాలని చెప్పడానికి మాకు కుదరదండి. ఇది ఓన్లీ హోల్సేల్ బేరం, 230 రూపాయలు.
ఓకే.
డిజైన్స్ అయితే ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ అన్ని వస్తున్నాయండి. మీరు మా షాప్కు రండి. సేల్స్కి అయితే మాత్రం మా షాపుకు తప్పకుండా రండి. మా ఐటమ్ బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. మీరు కూడా సేల్స్ కూడా అట్నే అయిద్దండి. మేము చెప్పడం కదా, అది మా ఐటమ్ అలాంటి ఐటమ్ నెంబర్ 1గా అయిద్ది. మీరు
ఇవైతే మాత్రం చాలా బాగున్నాయి, చాలా మెత్తగా ఉన్నాయండి. ఇలాంటి చీరల్లో మీరు ఏంటంటే బాక్స్ ఐటమ్ అని చెప్పి కాయకి కాయ లాభం సంపాదించుకోవచ్చు అనమాట. ఎంత క్వాలిటీ అనేది హెవీగా ఉంటుంది. మీరే రంగులు చూడండి ఎన్ని రంగులు వచ్చినాయో. మనకి కేటలాగ్ కూడా ఎన్ని రంగులు అయితే రావన్నమాట. మనకి సుచిత్ర బ్రాండెడ్ కాబట్టి మనకి ఇలా లూజ్ కట్టలు అయితే వస్తాయి కాబట్టి ఎక్కువ రంగులు కూడా ఉంటాయండి. కేవలం 230 రూపాయలు మాత్రమే. ప్యూర్ ప్యూర్ సుచిత్ర క్యాడ్బరీ అంటారు. మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇలా మనకి రెండు డిజైన్లు చూపించారు మీరు. ఎన్ని డిజైన్లు ఉంటాయి వీటిలో?
అంటే చూపించడానికి 2 డజన్లే కుదిరిందాం మేడం. లోపల మాత్రం 10 డిజైన్స్ వస్తాయి.
అవును.
చాలా బాగున్న ఐటమ్, చాలా చక్కటి డిజైన్స్ ఉన్నాయి. నెంబర్ 1 ఐటమ్ ఇదిగోండి, ఒకసారి చూడండి.
ఇదిగోండి ఇలా పైన గోడ అంతా ఇట్లా మనకి డిజైన్స్ అన్ని హెవీగా ఉంటాయి అన్నమాట. మీకు చాలా జూమ్ చేసి చూపిస్తున్నాను నాకు వీలైనంత వరకు. మీరు షాపుకి కనుక వస్తే ఈ డిజైన్స్ అన్ని కూడా మీరు లైవ్ లో చూసుకోవచ్చు. లేదా మాకు వీడియో కాల్లో ఒక 3-4 డిజైన్లు సెట్ వైజ్ గా కావాలి అనుకుంటే మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. రేటు మాత్రం మీకు అంతే ఉంటుందండి. కానీ పక్కా హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి మాత్రమే ఈ రేట్ అయితే ఉంటుందన్నమాట, 230 రూపాయలు. సో మీరు ఎన్ని పీసులు కావాలన్నా అన్ని పీసులు తీసుకోవచ్చు. ఇది Suchitra item.
Suchitra item number 1 item.
Okay
ఇంటికి తీసుకెళ్ళ కానీ ఎమ్మటే సెలక్షన్ అయిద్దండి. ఎందుకంటే క్వాలిటీ బాగుంటుంది, డైలీ వేర్ శారీస్ బాగుంటారు.
ఓకే ఐటమ్
ఇదిగోండి, శారీ మొత్తం కూడా స్టోన్స్ వస్తాయండి. ఇలా బ్లౌజ్ కు వర్క్ వస్తుంది, కట్ కింద కట్ వర్క్ వస్తుంది. సూపర్ ఐటమ్ అండి, నెంబర్ 1 ఐటమ్.
యాక్చువల్ గా ఫస్ట్ స్టార్టింగ్ లో ఆలోచించారు, ఎందుకంటే ఇవి మనకి కొత్త స్టాక్ అయితే వచ్చిందండి.
అన్ని చేతులు
దీనికి ఏం పేరు పెట్టాలా, ఏం కలెక్షన్ అని చెప్పని ఒకసారి చూసుకొని ఇట్లా మనకి క్యాటలాగ్ ఐటమ్ అయితే ఇలా వస్తుందన్నమాట. ఫ్రెష్ ఐటమ్ అయితే వచ్చింది.
కవర్
ఇదిగోండి ఒకసారి మీకు క్యాటలాగ్ కూడా ఓపెన్ పిక్ చేసి చూపిస్తాము. వీటిలో ఒకసారి రంగులు చూడండి ఎంత డార్క్ కలర్స్ వచ్చాయో. ఫించ్ సూపర్ ఐటమ్ బాగుంది. మంచి డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చింది. రేటు కూడా చాలా తక్కువ ఉంటుంది. హనుమాన్ హోల్సేల్ అంటేనే తక్కువ రేట్లు అనమాట. కలర్స్ కూడా డార్క్ రంగులే వచ్చాయి. బొట్టు మెరూన్ కలర్, బాటిల్ గ్రీన్, అలానే మనకి డార్క్ పింక్, గోరెంటాకు గ్రీన్, మెజంతా కలర్, నెమలి పింఛం బ్లూ. ఇలా మీకు ఎన్ని సెట్లు కావాలన్నా కూడా ఇస్తారండి. ఇంతకు రేట్ ఎంత పడుతుంది?
ఇవి చీరా జాకెట్ వచ్చేసి 290 రూపాయలండి.
జాకెట్ వర్క్ వస్తుంది. ఈ శారీస్ పేరు ప్రించ్. ప్రించ్ అంటేనే సూపర్.
ఫించ్.
ఇదే బాక్స్ లో అయితే 550 రూపాయలు అమ్ముతున్నారండి. మనమైతే మాత్రము 290 రూపాయలు పెట్టామండి చీరా జాకెట్.
ఓకే, ఇది క్యాట్లాగ్ చూడండి, కట్టుకుంటే ఎంత బాగుంటుందో. మనకి చీర మొత్తం కూడా ఇలా స్టోన్ వర్క్ అయితే వస్తుంది అనమాట. అది కూడా మనకి గోల్డ్ స్టోన్ వర్క్ వచ్చింది. వర్క్ చూస్తే మాత్రం మీరు గమనించవచ్చు, ఇది మనకి పోవడం అలా ఏం ఉండదండి. మొత్తం కూడా మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ లాగా అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా మీకు పన్నా పెద్దదే వస్తుంది. కేవలం 290 రూపాయలు మాత్రమే. సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి ఈ రేట్ అయితే వర్తిస్తుందండి.
290 రూపాయలండి.
సో మీరు సింగిల్ అయితే అడగద్దు. ఓకే అంకుల్, అంతేనా?
ఈ శారీస్ మాత్రం కొత్త ఐటమ్ అండి, చాలా బాగా సేల్స్ ఉంది. ప్రతి కస్టమర్ కూడా ఫస్ట్ రాగానే షాప్ లోకి రాగానే అంకుల్ బాగున్నారా అని చెప్పి ఒక కట్ట పక్కన పెట్టమంటున్నారు. ఎందుకంటే అలాంటి ఐటమ్ నెంబర్ 1 గా ఉన్నాయండి.
వర్క్ బ్లౌజ్ తక్కువ రేట్లో వస్తుంది కాబట్టి అసలు మిస్ చేసుకోరు.
మిస్ చేసుకోవద్దండి, మా షాపుకు రండి.
ఓకే, సిల్వర్ గా మెరిసిపోతుంది. ఏమంటారు దీన్ని? దీని పేరు అర్జెంట్ గా ఒకసారి చూపించేయండి అమ్మా. కొత్త స్టాక్ అండి, అంగల్కి కొంచెం కన్ఫ్యూజింగ్ గా ఉంటుంది. బాగుంది కదా అంకుల్ ఐటమ్?
సూపర్ ఐటమ్. కింద లేస్ కూడా బాగా వస్తుందండి, కట్ వర్క్ లేస్ వస్తుంది.
ఇదిగోండి, డిఫరెంట్ గా ఉంది ఐటమ్. ఓ అమ్మ, ఈ భలే ఉన్నాయి. కాకపోతే పాత పేరు జైలర్ అంట. జైలర్
ఇది లేటెస్ట్ మోడల్ అండి. కరెంట్ తీగలు కూడా అంటున్నారండి జనాలు.
ఫ్యాబ్లెస్ స్టైల్ సూపర్ ఉంది.
అవును, కొత్త మోడల్ అండి, సూపర్ గా ఉంటుందండి. ఇది నెంబర్ 1 ఐటమ్ అండి. జాకెట్ వర్క్ చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఈ ఫర్ అనేది చీర మొత్తం వచ్చిందా?
శారీ మొత్తం వస్తుంది. ఇది క్లాత్ లోనే వస్తుంది శారీ డిజైన్.
ఇదిగోండి, అవును, క్లాత్ లోనే వచ్చింది.
చాలా బాగుందండి ఐటమ్. రేటు మాత్రం 500 రూపాయలండి.
500.
500 నెంబర్ 1 ఐటమ్ అండి. ఇదే కానీ మా కాంప్లెక్స్ లోనే 1000 రూపాయలు అమ్ముతున్నారండి.
1000.
మనమైతే మాత్రం 500 పెట్టామండి. హోల్సేల్ రేట్ పెట్టామండి 500.
ఓకే, బాగుంది, చాలా బాగుంది. ఫ్యాబ్లెస్ స్టైల్, కొత్త రకానికి కొత్త డిజైన్లు అని చెప్పుకుంటూ ఇవైతే మాత్రం నాన్ స్టాప్ సేల్ అయితే ఉంటుందండి. మీరు తీసుకెళ్లడమే ఆలస్యం అనమాట. ఇలాంటి కలెక్షన్ అనేది ఈ వీడియోలో పెట్టిన డిజైన్స్ కానీ మనకి చీరలు కానీ అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త రంగులు అయితే పెట్టామన్నమాట. ఏ కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళు కావచ్చు, పెట్టుబడి పెట్టే వాళ్ళు కావచ్చు, ఇలాంటి ఐటమ్ కనుక కలుపుకుంటే మీకు ఇంకా మంచి లాభాలు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. కలెక్షన్ కూడా మీకు ఎక్కువ ఉంటుందన్నమాట.
ఈ శారీ చూడండి, మీకు మంచి లాభాలు ఇస్తుందండి. ఈ చీర తీసుకెళ్తే 5 నిమిషాలు అయిపోతుంది. కారణం ఏంటంటే కింద కట్ వర్క్ లేస్ వచ్చిందండి, జాకెట్ కూడా వర్క్ వచ్చింది, ఫుల్ వర్క్.
అవును, ఇప్పుడు ఇలాంటివే ఎక్కువ అడుగుతున్నారు.
అందరూ బాగా అడుగుతున్నారండి, ఎందుకంటే క్వాలిటీ స్మూత్ గా ఉందండి, చాలా స్మూత్ గా ఉంది.
అవును, ఇలాంటివి ఎక్కువ అడుగుతున్నారు, వెయిట్లెస్.
వెయిట్లెస్ శారీ, నెంబర్ 1 శారీ. ఒక్క కట్ట తీసుకెళ్ళండి, 6 చీరలే బ్రహ్మాండంగా అయిపోతాయి, సూపర్ గా అయిపోతాయి.
అవును, అమ్మో 8 చీరలు 10 చీరలు అని ఏం లేదు, కేవలం 6 చీరలు. ఇలా చూడండి ఒకసారి, 500 రూపాయలు మాత్రమే.
500. మధుర పట్టు అండి. మధుర పట్టు అంత ముందు 6 రంగులే వచ్చినాయండి, ఇప్పుడైతే 12 రంగులు వచ్చినాయండి.
వావ్,
ఎందుకంటే క్వాలిటీ పెంచాడండి. అయితే రేటు కూడా పెరిగిందండి. మనమైతే పాత రేటుకే ఇస్తున్నాము.
450 రూపాయలు. ఇప్పుడు 450 రూపాయలు సూరత్ లోనే కొనుగోలు ఉందండి.
ఓకే.
రాజస్థాన్ సూరత్ లో కొంటే 450 రూపాయలు ఉందండి. కానీ మనమైతే మాత్రం 450 రూపాయలకి ఇస్తున్నాం. ఎందుకంటే మా కస్టమర్ లాభం తినాలి. వాళ్ళు లాభం తింటేనే మాకు మంచిది. ఎందుకంటే మాకు బేరం ఇస్తారు.
కస్టమర్లు కావాలి, లాభాలు తినాలి.
మాకు వాళ్ళు కస్టమర్లే మాకు దేవుళ్ళు.
వాళ్ళు
అందువల్ల మాకు కావాలి. అందువల్ల మేము రేటు మాత్రం 450 రూపాయలు పెట్టాం.
కేవలం 450.
12 రంగులండి, అమృతమైన రంగులు 12 కలర్స్.
సో 12 రంగులు కూడా మీకు ఒకసారి అయితే చూపించేస్తాను చూడండి. మంచి డార్క్ రంగుల్లో 6 రంగులు వస్తాయి అనమాట. లైట్ కలర్స్ లో ఏమో 6 కలర్స్ అయితే ఉంటాయి. మీకు ప్రతి రంగు కూడా మనకి డార్క్ రంగులో ఒకసారి గమనించండి. మనకి బుట్టా కూడా చాలా మనకి థిక్నెస్ గా అయితే ఉంటుంది అనమాట. హెవీ క్వాలిటీ అండి. మీకు 800 పెట్టే చీర మనకి హనుమాన్ హోల్సేల్ కేవలం 450కే వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి డార్క్ రంగులు వస్తాయి. అలానే లైట్ రంగులు చూడండి, మనకి rose pink, green colour, Fanta orange, purple shade, yellow colour చాలా బాగున్నాయండి. రేట్ వచ్చేసరికి కేవలం 450. చీర జాకెట్ వస్తుందిగా.
అవును,
ఇలా మీకు ఫుల్ కట్టలు ఉంటాయండి. ఇలా మీకు ఎన్ని కట్టలు కావాలన్నా అన్ని కట్టలు ప్రొవైడ్ అయితే చేస్తామన్నమాట. సెట్ కి మనకు వచ్చేసరికి 12 ఉంటాయి కాబట్టి ఎన్ని తీసుకోవాలి?
6 కట్ట
మినిమం కట్టకు 6 వస్తాయి. ఇలా మనకి కట్టకు 6 పీసిన 6 ఇంటూ 450 రూపాయలు అంతేగా అండి, 450 రూపాయలు.
అంతే.
సో ఇలా పైన కూడా మనకి రంగులు అయితే ఉన్నాయన్నమాట. ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఐటమేనండి. మీరు షాప్కి వచ్చి ఇదే రేటే ఉంటుంది. ఆన్లైన్ లో తీసుకున్నా కూడా ఇదే రేట్ ఉంటుందండి. రేట్ మారేది అయితే అసలు ఏమి ఉండదు. జస్ట్ మీకు 450 రూపీస్ మాత్రమే. గుంటూరు హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ 90.
90.
చూస్తున్నారు కదా, మనకి ప్యూర్ స్టోన్ వర్క్ తో అయితే వస్తుంది అనమాట. ఏం చీరలు ఇవి?
పంచదార శారీస్ అంటారండి బాగా. తర్వాత దీని పేరు చూడమ్మా ఫస్ట్.
ఏమొచ్చింది?
మోత్ మహల్లా ఇది రాశాడు, మోతీ మహల్.
మోతీ మహల్.
ఈ మోతీ మహల్ శారీస్ అంటే
ఒకసారి జరుపు చూపిద్దాం మన వాళ్ళకి ఏం కలెక్షన్ ఇది అని. ఫోటో తీసి కవర్ నుంచి తీసి చూపిద్దాము. ఇప్పుడే మా మీనా వచ్చిందండి, ఎండకు వచ్చిందనమాట. బాగా కష్టపడుతుంది పాపం. చూడండి బాగా హెల్ప్ చేస్తుంది అంకుల్కి అయితే మాత్రం. ఇదిగోండి మోతీ మహల్.
మోతీ మహల్ అంటారండి ఇది. చీర మొత్తం కూడా కట్ వర్క్ వస్తుంది. పంచదార చీరలు, పంచదార చుక్కలు ఉంటాయి. కట్టుకుంటే లక్ష్మీదేవి లాగుంటారండి. చక్కటి చీరలు, నెంబర్ 1 శారీస్, సూపర్ 1 గా ఉంటాయండి. అమ్ముకునే వాళ్ళకి మాత్రం 350 రూపాయలు.
చీరతో పాటు
ఇదే బాక్స్ ఐటమ్ అయితే 800 రూపాయలండి. మనమైతే మాత్రం 350 రూపాయలు పెట్టాము.
800 ఉందా?
చీర మొత్తం కూడా కట్ వర్క్ శారీ,
ఇవన్నీ డార్క్ రంగులే వస్తాయా? ఇవన్నీ డార్క్ రంగులే వస్తాయా?
అన్ని డార్క్ కలర్స్ వస్తాయండి.
ఓకే.
350 రూపాయలు.
చీరే కాదండి, చీరతో పాటు మీరు కూడా మెరిసిపోతారనమాట. అంత అద్భుతంగా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే మాత్రం మనకి ఇంత తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి ఫ్యాబ్రికే వచ్చిందని చెప్పుకోవచ్చు. మీరు హ్యాపీగా కట్టుకోవచ్చండి. చీర కడితే ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో ఒకసారి చూడండి. మోతీ మహల్ మాకు సెట్ కావాలి అని చెప్పేస్తే మీకు పక్కన పెట్టేస్తారు. చక్కగా మీరు ఇళ్ల దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ లో కాయ కాయ లాభం అయితే సంపాదించుకోవచ్చు అనమాట. ఇప్పుడు మన దీని రేట్ ఎంత ఇస్తున్నారు మీరు?
350 రూపాయలండి. ఓన్లీ హోల్సేల్ రేట్ ఇది.
జస్ట్ 350 రూపీస్ మాత్రమే.
అమ్ముకునే వాళ్ళకే రేట్ ఇది.
చాలా బాగుంది. 350 రూపీస్ మాత్రమే. ఇలా మనకి ఎన్ని సెట్లు కావాలన్నా.
ఇదే బాక్స్ లో పెడితే 550 రూపాయలు, మనమైతే 350 రూపాయలు. మోత్ మహాల్, మోత్ మహాల్ అండి, చాలా బాగుంటాయి.
ఓకే, సూపర్. ఇవన్నీ కూడా ఇలా డార్క్ రంగులే వస్తాయి. నెమలి పింఛం బ్లూ, మెరూన్, బాటిల్ గ్రీన్, అలానే మనకు వచ్చేసరికి బచ్చల పండు కలరు. ఇది ఏం కలరో నాకు చెప్పాలి. గోరెంటాకు కలరా?
అవును, గోరింటా కలరే.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ మహారాణి పింక్. సూపర్ ఉన్నాయి. కేవలం 350, 350 రూపాయలు.
350. మోతి మహాల్ అండి. శారీ సూపర్ అండి, కొత్తగా వచ్చినాయండి ఐటమ్, లేటెస్ట్ ఐటమ్ అండి.
ఓకే ఓకే, Next item.
డోలా శారీస్ అండి, కింద బార్డర్ వస్తుంది, బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. సూపర్ ఐటమ్ అండి. రేటు చూసి మీరు ఆశ్చర్యపోతారు. మీరు వీడియో చూసిన వెంబటే మాకు ఫోన్ చేస్తారు, ఎందుకంటే ఆ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది.
Okay,
rate మాత్రం 300 రూపాయలండి, 300.
300 rupees.
అసలు ఈ రేటు ఎవరు రేటు ఇస్తున్నామండి. ఏదైనా కట్టకు వచ్చేసి 8 పీసులు వస్తాయండి.
Okay,
8 చూడండి, ఇలా డిజైన్ కూడా వస్తున్నాయండి.
మనకి 8 రంగులు కూడా మీరు ఒకసారి చూడండి. కింద మనకి 4 కలర్స్ చూపించాను, పైన వచ్చేసరికి మరొక 4 కలర్స్ అనమాట. ఇలా మనకి 8 కలర్స్ అయితే ఉంటాయి. మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఈ ఒక్క డిజైనే కాదనమాట, మీకు చాలా డిజైన్స్ అయితే ఉంటాయి.
6 డిజైన్స్ వచ్చినాయండి.
ప్రతి డిజైన్ లో కూడాను మనకి ఇలా 8 రంగులు అయితే ఉంటాయండి. ఇది మనకి పోచంపల్లి డిజైన్ వచ్చింది. తర్వాత వచ్చేసరికి ఏమో ఇట్లా మనకి మామిడి పిందె డిజైన్ లుక్ అయితే వస్తుంది అనమాట. కలర్స్ కూడా చాలా బాగుంది. సో దీని రేట్ వచ్చేసరికి కేవలం మీకు 300 రూపాయలు మాత్రమే.
300 అండి.
డిజైన్స్ బాగున్నాయి, చాలా బాగుంది చూడండి.
పుష్ప 2 డిజైన్.
మంచి బుట్టా డిజైన్, బాందిని లుక్ లో వచ్చింది. చాలా బాగున్నాయి. 8 రంగులు కూడా మీకు ఎంత డార్క్ కలర్స్ వచ్చాయంటే ఇవి క్యాటలాగ్ లో అయితే మీకు ఖచ్చితంగా 700 లాగా ఉంటుందండి. కానీ ఇలా మనకి ఇలాంటి శారీస్ కనుక తీసుకెళ్లి మీరు ఇళ్ల దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే మంచి మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. జస్ట్ 300 రూపీస్ మాత్రమే. ఆ డిజైన్ కూడా ఒక్కసారి చూపించండి మన వాళ్ళకి, బాగుంది.
ఇదిగోండి పోచంపల్లి డిజైన్స్ అండి.
ఇది కూడా మనకి పోచంపల్లి డిజైన్. క్యాటలాగ్ చూడండి, ప్రతి దానికి కూడా ఎంత గుడ్ లుకింగ్ ఉంటుందో. జస్ట్ మీకు 300 రూపీస్ మాత్రమే, 300 రూపాయలు మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. గుంటూరు హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ 90, B block. Okay,
ఇది డోలాలోని ఫ్యాన్సీ అండి, కొత్త రకం అండి. సీక్వెన్స్ వస్తాయండి చీరకి. 310 రూపాయలండి రేటు. 310 రూపాయలు సీక్వెన్స్ వస్తాయండి. అందువల్ల ఐటమ్స్ రేటు కూడా చాలా రేటు ఉంటుందండి. ఇది 500 రూపాయల చీరలు మీకైతే 310 పెట్టామండి. సీక్వెన్స్ వస్తాయి.
మనకి ఫుల్ ఫ్యాన్సీ వేర్ లుక్ అయితే వస్తుందండి. మనకి దీని మీద కలర్ కాంబినేషన్ మీరు గమనించినట్టయితే డబుల్ షేడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది అనమాట.
8 20
అండ్ చీరల కట్ట వచ్చేసరికి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. కట్టకి ఎన్ని రంగులు వస్తాయి?
8 రంగులు వస్తాయండి.
8 రంగులు ఉంటాయి.
సీక్వెన్స్ వస్తాయండి. చీర వచ్చి 800 అమ్ముకోవచ్చండి. మనమైతే మాత్రం 310 రూపాయలు ఇచ్చామండి రేటు.
కేవలం 310 రూపాయలు. సో చూసారు కదండి, మనకి చీర జాకెట్ అయితే వస్తుంది. మనకి డబల్ కలర్ కాంబినేషన్ తో ఉంటుంది అనమాట. చీర మొత్తం కూడా ఇలా మంచి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి డిజైన్స్ అండి. మనకి ఆల్మోస్ట్ ఒక 5 to 10 designs అయితే ఉన్నాయన్నమాట. మీకు ఇది హోల్సేల్ గా కావాలంటే 8 రంగులు కంపల్సరీగా తీసుకోవాలి. మీకు బ్యాక్ ఇలా వచ్చేసరికి 8 కలర్స్ అయితే వస్తాయి. కేవలం 310 రూపాయలు మాత్రమే.
సిల్వర్ జరీ అండి. శారీ మొత్తం ఇలా సిల్వర్ జరీ వస్తుంది. పళ్ళుకేమో ఇలా కుచ్చు వస్తుంది. బ్లౌజ్ ఇదిగోండి చూడండి, ఇలాంటి డిఫరెంట్ మోడల్ లో వస్తుంది. కాంట్రాస్ట్ మోడల్ వస్తాయి. చీర జాకెట్ వచ్చేసి 270 రూపాయలండి. ఇది 700 రూపాయల చీర అండి. ఎందుకంటే మా కస్టమర్స్ కోసం స్పెషల్ గా ఆఫర్ పెట్టామండి. ఇవాళ హనుమాన్ జయంతి అండి, అందువల్ల ఆఫర్ పెట్టామండి. 270 రూపాయలు. హనుమాన్ జయంతి కోసం 270 రూపాయలు పెట్టామండి ఆఫర్. 750 రూపాయలు చీర 270 రూపాయలు పెట్టాం.
ఓకే, సో చూడండి, కలర్ కాంబినేషన్స్ అయితే గమనించండి. మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి కట్ వర్క్ మోడల్ వచ్చేసేసి మనకి మంచి పట్టు మీద, మజ్లిన్ పట్టు మీద వర్క్ అయితే ఉంటుంది. శారీ వచ్చేసరికి ఇలా మనకి సిల్వర్ జరీతో అయితే వస్తుంది అనమాట. మనకి దీనికి టజిల్స్ కూడా వచ్చేసాయండి. ఫుల్ ఫ్యాన్సీ వేర్ లుక్ అయితే ఉంటుంది. కేవలం రేట్ వచ్చేసరికి
270 రూపాయలు.
270 రూపాయలు మాత్రమే. ఒక్కొక్క కలర్ కాంబినేషన్ కి బ్లౌజ్ కలర్ కూడా కాంట్రాస్ట్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఇలా ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ప్రొవైడ్ చేస్తాము. మీరు చూడండి, చాలా కట్టలు అయితే ఉన్నాయండి. హోల్సేల్ లో తీసుకునే వాళ్ళకి రేట్ అయితే వస్తుందన్నమాట. మినిమం మనకు వచ్చేసరికి 8 రంగులు అయితే ఉన్నాయండి. కట్టకి ఇలా 4 రంగులు అయితే వస్తాయన్నమాట. ఇలా మీరు హోల్సేల్ గా తీసుకోవచ్చు.
70 రూపాయలండి.
270 రూపాయలు ఇంటూ 4.
700 చీరలు, 700 రూపాయలు అమ్మే చీర వచ్చి 270 రూపాయలు. ఇవాళ స్పెషల్ హనుమాన్ జయంతి కోసం.
Okay uncle. Tamil beauty
Tamil beauty అండి, Tamil Nadu beauty అనమాట ఐటము. రేట్ అయితే మాత్రం 300 రూపాయలండి ఐటమ్. ఇదిగోండి, శారీ పేరు కూడా అదే.
చూపిద్దాం ఇటు మన వాళ్ళకి. Tamil beauty. Okay, Tamil beauty చాలా బాగుంది.
శారీస్ కూడా నెంబర్ 1 గా ఉంటాయండి. 6 కలర్స్ వస్తాయండి. 6 కలర్స్ కూడా మంచి కలర్స్. రేట్ అయితే మాత్రం 300 రూపాయలండి. 300. పంచదార చీరలు కూడా అంటారండి మన వాళ్ళందరూ ఎక్కువ ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళు.
భలే ఉన్నాయి. ఈ డిజైన్ చాలా బాగుంది, డిఫరెంట్ గా. అంటే మనకి కొంచెం వరకే డిజైన్ ఇవ్వకుండా ఇలా మనకి బార్డర్ స్టైల్లో ఇచ్చి చీర మీద డిజైన్ ఇచ్చి చాలా బాగా ఇచ్చేసారు. చీర కూడా మనకి క్వాలిటీ అనేది హెవీగా ఉంటుంది. ఇట్లా మనకి జెరీ లైన్ లాగా చీర పట్టు లైనే వస్తుంది అనమాట. చాలా బాగుంది. రేట్ వచ్చేసరికి కేవలం 300 రూపాయలు మాత్రమేనండి.
300 అండి.
డార్క్ బచ్చల పండు కలర్, నెమలి పింఛం బ్లూ, అలానే మనకి బాటిల్ గ్రీన్ అండ్ మనకి వైలెట్ కలర్, అలానే మనకి వచ్చేసరికి కృష్ణ బ్లూ షేడే వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ మనకి డార్క్ పింక్. ఇలా మనకి కట్టకు వచ్చేసరికి 6 రంగులు అయితే ఉంటాయి. కేవలం రేట్ వచ్చేసరికి 300 రూపాయలు ఇంటూ 6 చీరలు అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. తమిళ్ బ్యూటీ
తమిళ బ్యూటీ అండి, సూపర్ ఐటమ్ అండి.
నల్లా ఇరుక.
మగ్గాలపై తయారు చేపిస్తున్నామండి. వెంకటగిరి చీరలండి, వెంకటగిరి చీరలండి. నెంబర్ 1 ఐటమ్ అండి. ఇది అమ్ముకునే వాళ్ళ కోసం స్పెషల్ గా తయారు చేపిస్తున్నామండి. ఐటమ్ అయితే చూడండి, చాలా బాగుంది. నెంబర్ 1 ఐటమ్ అండి. మగ్గాల మీద తయారు చేసిన చీరలు అండి, వెంకటగిరి చీరలు.
డైరెక్ట్ గా వెళ్ళి అదే పనిగా మనకి మగ్గాల దగ్గర తీసుకొచ్చిన నేత చీరలు అనమాట. భలే ఉన్నాయి డిజైన్లు.
సూపర్ అండి.
చీర చూడండి చక్కగా ఉన్నాయి చీరలు. నెంబర్ 1 అండి, వెంకటగిరి చీరలు అండి.
మాకు ఒక కట్టు తీసి చూపించండి మరి చీరలు.
చూపిస్తాను చూపిస్తాను చూపిస్తాను.
మనకు మన కస్టమర్స్ కి మంచి చీరలు, అలానే నేత చీరలు ఒక కట్ట మనకు ఓపెన్ చేసి చూపిద్దాము. ఎలాంటి రంగులు వస్తాయి, ఏం కలర్స్ ఉంటాయో కూడా మీరు చూడండి. చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. ఈ సమ్మర్ కి, అంటే సమ్మర్ అనే కాదు, పెద్దవాళ్ళు ఎక్కువగా ఇవే యూజ్ చేస్తారు.
ఇది నెంబర్ 1 అండి. కలర్స్ కానీ రంగులు కానీ నెంబర్ 1 అండి. అసలు ఎంత బాగున్నాయండి, కొత్త కొత్త మోడల్స్ అండి, లేటెస్ట్ మోడల్స్.
ఇలా వేయండి, ఇలా వేస్తే మనకి కలర్స్ బాగా అర్థం అవుతాయి.
ఇదిగోండి,
ఇది కొంచెం చూడండి, మనకి బార్డర్ వచ్చేసరికి ఇలా మనకి పట్టు జరీ బార్డర్ అయితే వస్తుంది అనమాట. హెవీ క్వాలిటీ అయితే ఉంటాయండి. మంగళగిరి దాకా వెళ్ళవసరం లేదు, మన గుంటూరులో హనుమాన్ హోల్సేల్ లోనే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ లో మగ్గాలు నేసిన చీరలు అయితే దొరుకుతాయి అనమాట. ఎంత రేట్ పడుతున్నాయి ఇవి ఇప్పుడు మనకి?
ఇది అమ్ముకునే వాళ్ళకైతే 500 అండి. అమ్ముకునే వాళ్ళకి ఓన్లీ సేల్స్ వాళ్ళకి 500 రేటు.
బాగుంది అసలు, కలర్ భలే ఉంది.
నెంబర్ 1 ఐటమ్ అండి. వా ఏ ఉన్నాయండి కలర్స్, మధురమైన కలర్స్, మధురైన రంగులు.
కలర్స్ చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. కేవలం 500 మాత్రమే.
ఇదిగోండి ఇంకా రంగులు చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ రంగులు ఉన్నాయండి.
ఇంకా డిజైన్స్ ఉన్నాయండి. ఇవి మనకి ఒక కట్టలో వచ్చిన మనకి కలర్ కాంబినేషన్స్ అన్నమాట. ఇదొక డిజైన్ వస్తుంది. ఇంకా మనకి చెక్స్ డిజైన్ కూడా ఉంది, అది కూడా మీకు ఒకసారి చూపిస్తాము. ఈ ఆకారంలో వేయండి, మనకి అర్థమవుతుంది. అది సో మంచి గ్రీన్ కి మనకి కనకాంబరం కలరు, స్లేట్ గ్రే కి మనకి రత్నావళి బ్లూ కలర్ వస్తుంది అనమాట. బచ్చల పండుకి ఆరెంజ్ కలర్, చాలా ఫేమస్ కలర్స్ అండి ఇవన్నీ కూడా. ఇలాంటి మనకి హ్యాండ్లూమ్ లో మనకి కాటన్ లోనే వస్తాయి అనమాట. అది కూడా మనకి ఈ పట్టులోనే ఉంటాయి మంచి బోర్డర్స్. కేవలం 500 రూపాయలు మాత్రమే. భలే ఉంది. నాకు డౌట్, దీనికి జాకెట్ ఉంటుందా ఉండదా?
జాకెట్ రాదండి, వెంకటగిరి చీరలు అంటే జాకెట్ రావండి, అది అందరికి తెలిసిన మాటే.
జాకెట్ రాదు, జాకెట్ రాదు. అవును, కొంతమందికి ఏంటంటే రన్నింగ్ లో వస్తుందని చెప్పని అంటున్నారు.
ఆహా లేదండి, అన్ని కరెక్ట్ కాదండి.
ఓకే
వెంకటగిరి చీరలు మగ్గాలు తయారైతే జాకెట్ రావండి.
ఓకే,
ఇది ప్రత్యేకంగా తయారైన చీరలేం కాదండి, మగ్గం మీద తయారులు. అబ్బా ఏమి రంగులండి, సూపర్ రంగులు.
తెల్ల చీరలు పెట్టండి. చాలా బాగున్నాయి.
ఇదిగోండి పోచంపల్లి శారీస్, దీని కూడా వచ్చిందండి బార్డర్.
అవును, special designs, white saris.
Special special white saris అండి, వైట్ కాటన్, 100% కాటన్ శారీస్ అండి. సూపర్ ఐటమ్ అండి, number 1 గా ఉంటుందండి.
Okay,
నువ్వు చెప్పు.
చాలా బాగున్నాయి. సో ఇదిగోండి, మనకి ప్రెసెంట్ గుడ్ ఫ్రైడే, ఈస్టర్ అనేది మనకి పండుగల దగ్గరలో ఉన్నాయి కాబట్టి చాలా మంది కూడా పాస్టర్స్ ఇలాంటి వైట్ శారీస్ అనేది ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. వాళ్ళకి ఎలా అంటే మనకి నాణ్యత ఎక్కువ ఉండాలి, క్లాత్ గుడ్డ అనేది కూడా క్వాలిటీ బాగుండాలని చెప్పేసేసి మంచి బ్రాండ్ లోనే తీసుకుంటారనమాట. మీకు తిరుగులేని బ్రాండ్ అండి, సిద్ధి బ్రాండ్ లో మనకి వైట్ శారీస్ అయితే వచ్చాయి. ఇందులో మనకి ఎన్ని రంగులు ఉంటాయి వీటిల్లో?
ఇట్లా 10 కల్లా 10 డిజైన్ 10 రంగులు ఉంటాయండి. అంటే కింద బార్డర్లు మారుతాయి.
10 రంగులు. అవును, ఇట్లా మనకి బార్డర్స్, అలానే మనకి చీర మీద ఉన్న డిజైన్ చాలా సింపుల్ గా ఉంటుందండి. హెవీ ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. అసలు మీకు చాలా స్మూత్నెస్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనకి ఎంత రేట్ ఇస్తున్నారు ఇది? ఇప్పుడు 400 రూపాయలు.
ఇది 400 అండి.
ఓకే,
నెంబర్ 1 క్వాలిటీ 400 వైట్ అండి.
సో ఇలా పండగలనే కాదండి, చర్చిస్ కి వేసుకెళ్ళడానికి కానీ సండే ప్రేయర్స్ కి వెళ్ళడానికి కూడా చాలా బాగుంటాయి అనమాట ఈ శారీస్ అయితే మాత్రం. అది కూడా సమ్మర్ కాబట్టి కాటన్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి మంచి ప్యూర్ కాటన్ లో తీసుకొచ్చాము. 100/100 కౌంట్ అయితే వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది అనమాట. కేవలం 400 రూపాయలు మాత్రమే.
అండి. ఓన్లీ టైలర్స్ కోసం పెట్టిన రేట్ అండి, 33 రూపాయలు మీటరు. తాను రేట్ అండి, తాను తీసుకుంటేనే 33. ఒకరు వచ్చి నాకు 5 మీటర్లు ఇవ్వండి అంటే ఇస్తామండి, ఒక్క రూపాయి ఎక్స్ట్రా తీసుకుంటామండి. 34 రూపాయలు.
33 రూపాయలు కాటన్ లైనింగ్ తాన్లు అండి. 100% కాటన్ లైనింగ్ తాన్లు 33 రూపాయలు. తర్వాత మా దగ్గర జాకెట్ ముక్కలు, మీటర్ ముక్కలు ఉంటాయండి. మీటర్ ముక్కలు, కలంకార్ ముక్కలు ఉంటాయండి. 80 పాయింట్లు జాకెట్ ముక్కలు ఉంటాయండి. సాదా రూబీ ముక్కలు, 2x2 ముక్కలు. తర్వాత కలంకారీ ముక్కలు 80 పాయింట్లు, మీటరు రెండు రకాలు ఉంటాయండి. ఇలా హోల్సేల్ గా ఇస్తామండి అన్ని రకాలు. మా దగ్గర ఫాల్స్ కూడా ఉంటాయండి. లంగా క్లాత్ ఫాల్స్, పాప్లైన్ ఫాల్స్ 10 రూపాయలండి రేటు. మీకైతే స్పెషల్ గా కోసం, పండగల కోసం, సేల్స్ కోసం 9.5 రూపాయలు పెట్టామండి. ఫాల్స్ 9.5 రూపాయలు ఓన్లీ లంగా క్లాత్ ఫాల్స్ అండి, 9.5 రూపాయి. నెంబర్ 1 ఐటమ్ అండి. మా దగ్గర ఒకసారి రండి. హనుమాన్ హోల్సేల్, వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ 90. మా దగ్గర లంగాలు, దుప్పట్లు, లైనింగ్లు అన్ని రకాలు ఉంటాయండి. ఒకసారి రండి. మీటర్ ముక్క లైనింగ్ ముక్కలు ఉంటాయి, 80 సెంటీమీటర్ లైనింగ్ ముక్కలు ఉంటాయి. ఒకసారి రండి, మా షాపుకు రండి. మీరు నచ్చితేనే కొంటారు, ఖచ్చితంగా కొంటారండి. మా ఐటమ్ కూడా అట్నే అయిపోద్ది, ఎమ్మట అయిపోద్ది. హనుమాన్ హోల్సేల్, షాప్ నెంబర్ 90, గుంటూరు, వైష్ణవి కాంప్లెక్స్.
Okay uncle.